Hello friends, good morning. ఈ వీడియోలో నేను చిన్నపిల్లలు యూరిన్కి ఇంకా మోషన్కి ఫ్రీగా వెళ్ళడం కోసం మసాజ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఎర్లీ మార్నింగ్ మసాజ్ అనేది పిల్లలకి ఖచ్చితంగా చేయాలి. అలా చేయడం వల్ల వాళ్ళ బాడీ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. సో చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. The best ఏంటంటే వంట నూనె తీసుకుంటే చాలా మంచిది. దాన్ని కొంచెం వేడి చేసేసి మన రెండు పామ్స్ మీద వేసేసుకొని మసాజ్ చేయాలి అన్నమాట. చిన్నపిల్లలకి చెస్ట్కి ఇంకా అబ్డోమెన్కి మిడిల్ భాగంలో మన హ్యాండ్ పెట్టి చిన్నగా కిందికి మసాజ్ చేయాలి. వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే మసాజ్ చేయడం వల్ల ఫ్రీగా మోషన్కి వెళ్తారు, ఇంకా యూరిన్ కూడా ఫ్రీగా వెళ్తూ ఉంటారు. గ్యాస్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదన్నమాట వాళ్ళకి. ఎందుకంటే గ్యాస్ తోటి పాపం చాలా ఏడుస్తూ ఉంటారు. సో ఇలా మసాజ్ చేయడం వల్ల చూడండి, సేమ్ మన హ్యాండ్ చూస్తున్నారుగా, ఆ ప్లేస్లో పెట్టాలి అన్నమాట. పిల్లలకి పెట్టి కిందికి స్లోగా మనం మసాజ్ చేయాలి. ఇలా చేస్తే గ్యాస్ అనేది వాళ్ళకి అస్సలు ఉండదు, గ్యాస్ ప్రాబ్లమే ఉండదన్నమాట. సో ఇంకా యూరిన్ కూడా చక్కగా వెళ్తారు. ఇంకా అంతేకాకుండా మోషన్ కోసం కూడా ఇంకొక చిన్న ఎక్సర్సైజ్ చెప్తా నేను. చాలా స్మూత్గా చేయాలి మసాజు. ఇప్పుడు టూ ఉన్నాయి కదా, టూ లెగ్స్ కూడా మనం పట్టుకోవాలి మన టూ హ్యాండ్స్ తోటి. ఇలా చిన్నగా సైక్లింగ్ చేయించాలి. సో ఇలా చేయడం వల్ల కూడా గ్యాస్ అనేది రిలీఫ్ అయ్యి చక్కగా మోషన్ అనేది వెళ్తారనమాట. సో రెండు మూడు రోజులకు కూడా మా పిల్లలు ఇంకా మోషన్కి వెళ్ళట్లేదు, మోషన్ పాస్ చేయట్లేదు అని చెప్పేసి తల్లులు చాలా కొంచెం బాధపడుతూ ఉంటారు, భయపడుతూ కూడా ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజులు కూడా చేపిస్తే వాళ్ళు ఫ్రీ మోషన్ అనేది వెళ్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇలా ఎవ్రీడే వాళ్ళకి చేయండి. ఇలా చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అస్సలు ఉండదు.
మధ్యాహ్నం పన్నెండు గంటలు.